హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ భగవద్గీతపై నిషేధం విధించాలని కోరుతూ సైబేరియా కోర్టులో వేసిన పిటిషన్కు వ్యతిరేకంగా న్యాయ పోరాటం చేసిన రష్యాలోని హిందువులు విజయం సాధించారు ఉగ్రవాద సాహిత్యంగా ముద్ర వేసి భగవద్గీతను నిషేధించాలని దాఖలైన పిటిషన్ను సైబేరియా కోర్టు తోసిపుచ్చింది సైబేరియాలోని కోర్టు దానిపై బుధవారం తుది విచారణ చేపట్టింది స్టేట్ ప్రాసిక్యూటర్ వాదనలను హిందువుల ప్రతిస్పందనను విన్న జడ్జ్ పిటిషన్ను సమీక్షించి భగవద్గీతను నిషేధించాలని విజ్ఞప్తిని కొట్టిపారేశారు స్టేట్ ప్రాసిక్యూటర్ కేసును కోర్టు డిస్మిస్ చేసిందని ఇస్కాన్ రష్యా యూనిట్ నాయకుడు సాధు ప్రియాదాస్ చెప్పారు జూన్ నుంచి కేసు టోమ్స్క్ కోర్టులో నడుస్తోంది నిషేధం విధించకుండా రష్యాతో దౌత్యపరమైన చర్యలు చేపట్టారని రష్యాలోని హిందువులు భారత ప్రభుత్వాన్ని కోరారు భారత ప్రభుత్వం మాస్కోలోని భారత దౌత్య కార్యాలయం విషయాన్ని రష్యా ప్రభుత్వం దృష్టికి తెచ్చాయి భారత విదేశాంగ మంత్రి ఎస్ఎం కృష్ణ మంగళవారం భారతదేశంలోని రష్యా దౌత్యవేత్త అలెగ్జాండర్ కెడకిన్తో సమావేశమయ్యారు శ్రీమద్ భాగవత హిందువుల పవిత్ర గ్రంథాలలో ఒకటి గీత మొత్తం శ్రీకృష్ణుని బోధనలతో నిండి ఉంది మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చేసిన ఉపదేశం భగవద్గీతలో ప్రస్తావించారు గీతలోని బోధనలు నేటికి అనుసరణీయంగా ఉన్నాయి భగవద్గీత సూత్రాలను మన జీవితంలో అలవరుచుకుంటే ఎంతో పురోగతిని పొందొచ్చు శ్రీమద్ గీతలో శ్రీకృష్ణుడు విజయాన్ని సాధించడానికి అనేక మార్గాలను తెలిపాడు భగవద్గీత ప్రకారం మనం కొన్ని విషయాలను దృష్టిలో ఉంచుకుంటే తప్పకుండా అందులో విజయం సాధించవచ్చు ఆ భగవద్గీత బోధనలు చూద్దాం శ్రీమద్భాగవతంలో ప్రతిఫలాన్ని ఆశించకుండా పనిచేసేవాడు తన పనిలో తప్పకుండా విజయం సాధిస్తాడు మీరు ఏదైనా ఉద్యోగంలో విజయం సాధించాలంటే మీరు మీ పనులపై దృష్టి పెట్టాలి చేయాల్సిన పనులపై మనసు పూర్తిగా లగ్నం చేయకుండా ఇతర ఆలోచనలతో ఉండేవారు తమ లక్ష్యాలను ఎప్పటికీ సాధించలేరు భగవద్గీత ప్రకారం ఒక వ్యక్తి తన చర్యలను ఎప్పుడూ అనుమానించకూడదు ఇలా చేయడం వల్ల ఆ వ్యక్తి తనను తాను నాశనం చేసుకుంటాడు కాబట్టి మీరు విజయం సాధించాలనుకుంటే మీరు ఏం చేసినా ఎటువంటి సందేహాలు లేకుండా పూర్తి విశ్వాసంతో పూర్తి చేయాలి అప్పుడే మీరు విజయపదంలో ముందుకు సాగుతారు ఏ పనిలోనైనా విజయం సాధించాలంటే మనసుపై నియంత్రణ చాలా ముఖ్యమని భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు పని చేస్తున్నప్పుడు మీ మనసు ఎల్లప్పుడూ ప్రశాంతంగా స్థిరంగా ఉండాలి కోపం తెలివిని నాశనం చేస్తుంది అంతేకాకుండా అది చేసిన పనిని పాడు చేస్తుంది కాబట్టి మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి భగవద్గీత ప్రకారం ఒక మనిషి ఏ ఒక్కరితోనూ అధిక అనుబంధం పెంచుకోకూడదు ఈ అనుబంధమే మనిషి కష్టాలకు వైఫల్యాలకు దారితీస్తుంది మితిమీరిన అనుబంధం ఒక వ్యక్తిలో కోపం విచారం అనే భావాలను సృష్టిస్తోంది ఈ కారణంగా వారు తమ పనిపై మనసును దృష్టిని కేంద్రీకరించలేరు అందుకే మనిషి మితిమీరిన అనుబంధానికి దూరంగా ఉండాలి భగవద్గీత ప్రకారం ఏదైనా పనిలో విజయం సాధించాలంటే ముందుగా మనలోని భయాన్ని పోగొట్టుకోవాలి ఈ పాఠాన్ని చెబుతూ శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధంలో నిర్భయంగా పోరాడమని చెప్పాడు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని